అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. మాకు యూట్యూబ్లో కామెంట్ రూపంలో అంతే వాట్సాప్ రూపంలో వచ్చేటటువంటి మెసేజ్లు చూస్తే ఫిబ్రవరి 26వ సంవత్సరానికి గాను రాశి ఫలితాలు ఎలా ఉంటాయి అని మమ్మల్ని అడగడం లాంటిది చూస్తున్నాము. అట్టి వారికి ఈ నెల ఏ రకంగా రాశి ఫలితం ఉండడానికి అవకాశం ఉంటుందనేది కేవలము అవగాహన కోసం తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేవి అవగాహన కోసం మాత్రమే వినండి. మేషరాశి కోసము మనము చూసుకుంటే మేషరాశి వారికి ఫిబ్రవరి 26వ సంవత్సరము కెరీర్లో కొత్త బాధ్యతలు వస్తాయి. కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దానిని కొంచెం తగ్గించుకోండి. అవసరానికి తగ్గట్టు కొన్ని మార్పులు చేర్పులు జీవితంలో తీసుకోవాలి. ఆరోగ్యంపై కొద్దిగా శ్రద్ధ తీసుకుంటే ఈ నెల సాఫీగా సాగడానికి అవకాశం ఉంటుంది. అంతే వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరిలో ఆర్థిక స్థిరత్వం కొంత కలుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు సూచన కలగడానికి అవకాశం ఉంటుంది. ఆగిపోయినటువంటి పనులు పూర్తి అవడానికి అవకాశం ఉంటుంది. ఓపికతో వ్యవహరిస్తే మంచి ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. అంతే మిథున రాశి వారికి ఫలితం చూస్తే మిథున రాశి వారి కమ్యూనికేషన్ వల్ల లాభాలు కలిగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగము లేదా వ్యాపారంలో కొత్త అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. చిన్న ప్రయాణాల సూచన కూడా కలుగుతుంది. ఒత్తిడిని దూరంగా పెట్టి కొన్ని పనులు చేయవలసిన బాధ్యతలు మీ మీద ఉంటాయి. కర్కాటక రాశికి మనము చూస్తే ఈ నెల ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం ఉంటుంది. భావోద్వేగాలను నియంత్రించుకుంటే కొన్ని కుటుంబ వ్యవహారాల్లో గొడవలు లాంటివి లేకుండా ఉంటాయి. ఇది కర్కాటక రాశి ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి ఫలితము. సింహరాశి వారికి మనము చూసుకుంటే నాయకత్వ అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాజకీయంలో ఉన్నవారికి, అంతే ఏదైనా పెద్ద జాబ్ చేసే వారిలో కంపెనీలో పేరు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రతిష్ట పెరుగుతుంది. కానీ ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకూడదు. క్రమశిక్షణతో ఉంటే విజయము మీ వంతు అవుతుంది. కన్యారాశి వారి గురించి చూసుకుంటే పనుల్లో క్లారిటీ వస్తుంది. అంతే రుణ బాధలు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ఆరోగ్యంపై చిన్న జాగ్రత్త అవసరం ఉంటుంది. తులారాశి వారికి ఈ తులారాశి ఫిబ్రవరి నెల చూసుకుంటే భాగస్వామ్యము ద్వారా లాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తలు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ప్రేమ సంబంధ విషయాలలో కొందరు గొడవ పడడానికి కూడా అవకాశం ఉంటుంది. తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే అన్నీ సజావుగా సాగుతాయి.
అంతే వృశ్చిక రాశి గురించి చూసుకుంటే వృశ్చిక రాశి వారి కెరీర్లో కొన్ని మార్పులు అనుకూలంగా ఉంటాయి. రహస్య విషయాలు మీ దగ్గర ఉంటే అవి కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మానసిక విశ్రాంతి ఖచ్చితంగా అవసరము. ఒత్తిడిని ఏమాత్రం కూడా తీసుకోకుండా ఉండడము మంచిది. ధనుసు రాశి వారి గురించి మనం చూసుకుంటే ధనుసు రాశి వారికి విద్యలో, శిక్షణలో పురోగతి ఉంటుంది. విదేశీ అవకాశాలు లభించడానికి అవకాశం ఉంటుంది. ఖర్చులను కొంచెం జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనుకోని ఖర్చుల కారణంగా ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. మకర రాశి వారి గురించి మనం చూసుకుంటే మకర రాశి వారికి ఆర్థిక ప్రణాళికలు ఫలిస్తాయి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్యము నిలకడగా ఉండే విధంగా చూసుకోండి. కుంభరాశి వారి గురించి ఫిబ్రవరి నెలకు సంబంధించి చూసుకుంటే కుంభరాశి వారికి సృజనాత్మకత పెరుగుతుంది. కొత్త పరిచయాల కారణంగా లాభాలు వస్తాయి. పేపర్ వర్క్, డాక్యుమెంట్ వర్క్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. మీనరాశి వారి గురించి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందని చూసుకుంటే ఆధ్యాత్మికత అవసరము. అంతే ఆదాయం స్థిరంగా ఉంటుంది. నిద్ర, ఆహారంపై శ్రద్ధ వహించి జాగ్రత్తగా ఉండాలి. కొంచెం క్రమశిక్షణ అనేది ముఖ్యము. ఇవి ఈ ఫిబ్రవరి నెల 2026కు సంబంధించినటువంటి రాశి ఫలితాలు. ఇవి కేవలం అవగాహన కోసమే మీకు తెలియచేయడం జరిగింది.